హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా రోజుల తర్వాత ఈ రకంగా మనమంతా ఏకమై, కుటుంబం అంతా ఏకమై ఒక చోట కూర్చొని దేవుని ప్రార్థించడం, దేవునిలో ఉండటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు ఎనిమిది ఆరు.
మాకు న్యాయము తీర్చుటకై రాజును నియమింపుమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను.
మాకు న్యాయము తీర్చుటకై రాజును నియమింపమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను.
గనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను.
కనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలు సమూయేలుని ఏమడుగుతా ఉన్నారు? మాకు రాజు కావాలి అని అడుగుతున్నారు. దేశం ఉంది, రాజ్యం ఉంది. మరి రా రాజ్యం ఉన్నప్పుడు, దేశం ఉన్నప్పుడు పాలించడానికి రాజు ఉండాలా వద్దా? ఉండాలి. మమ్మల్ని ఏలడానికి, మమ్మల్ని పాలించడానికి రాజు ఉండాలని సమూయేలుని ఇజ్రాయేలీల ప్రజలు అడుగుతా ఉన్నారు. కానీ మాకు రాజు కావాలి అన్న విషయం సమూయేలుకు రుచించలేదు, ఇష్టంగా లేదు, అయిష్టంగా ఉన్నాడు. ఆ మాట ఆయనకి అనుకూలంగా లేదు, వ్యతిరేకంగా ఉంది. ఎందుకని? మంచి ఆలోచనతోనే వాళ్ళు అడిగారుగా, మాకు రాజు కావాలి, మమ్మల్ని న్యాయం తీర్చడానికి, మమ్మల్ని ఏలడానికి, మమ్మల్ని పరిపాలించడానికి రాజు కావాలని ఇజ్రాయేల్ జనాంగం అడుగుతున్నప్పుడు సమూయేలు ఆయనకి అది ప్రతికూలంగా ఎందుకు అనిపించింది అని అంటే, ఇంతవరకు ఇజ్రాయేలీలకి రాజు లేడు. దేవుడే రాజుగా వాళ్ళని ప్రవక్తలను న్యాయాధిపతులుగా నియమిస్తూ వారిని నడిపిస్తూ ఉన్నాడు. ఆ రోజు ఐగుప్తు మొదలుకొని మోషేను మొదలుకొని నేటి వరకును ప్రవక్తల ద్వారానే ఆయన న్యాయాధిపతులుగా నియమిస్తూ వాళ్ళ ద్వారా ఇజ్రాయేల్ జనాల్ని నడిపిస్తూ విజయాలను అందిస్తూ, అంటే ఈ మధ్యకాలంలో ఈ ఫరో అక్కడ ఫరో నుంచి ఇంతవరకు ఈ మధ్యకాలంలో ఎక్కడ యుద్ధాలు జరగలేదా? ఎక్కడ ఇబ్బందులు కలగలేదా? అంటే ప్రతి చోట యుద్ధాలు జరిగినాయి. కొన్ని చోట్ల యుద్ధాలను వద్దు అని ఆపించిన ఘనత కూడా దేవునికి ఉన్నది. అటువంటిది దేవుడే రాజుగా ముందుండి నడిపించినటువంటి ఈ జనాంగం ఏం అడుగుతా ఉన్నారంటే, ఇప్పుడు మాకు పాలించడానికి, మమ్మల్ని ఏలడానికి రాజు కావాలి అని సమూయేలుని అడుగుతా ఉన్నారు. సమూయేలు ఆ మాట ఇష్టం లేకుండా కానీ అప్పుడు ఆయన ఏం చేశాడు? యెహోవా దగ్గరకు పోయి ప్రార్థన చేశాడు. ఏం చేశాడు?
ప్రార్థన చేసెను.
ప్రార్థన చేశాడు. ఏమని? ఇలా నీ ప్రజలు తమ కొరకు తమను పాలించటానికి రాజు కావాలి అని అడుగుతా ఉన్నారని చెప్పి సమూయేలు యెహోవాను గురించి యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా ఏమంటున్నాడో చూడండి తర్వాత. అందుకు యెహోవా సమూయేలుకు సెలవిచ్చినదేమనగా,
జనులు నీతో చెప్పిన మాటలన్నిటి
జనులు నీతో చెప్పి చెప్పిన మాటలన్నిటినీ ప్రకారము జరిగింపుము.
ప్రకారము జరిగింపుము. వారు నిన్ను విసర్జింపలేదు గాని
వారు నిన్ను విసర్జింపలేదు గాని తమ్మను
తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు విసర్జించి ఉన్నారు.
ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. హల్లెలూయా. అంటే ఎంతవరకు ఎవరు పరిపాలిస్తున్నారు? దేవుడైన యెహోవా వాళ్ళని పరిపాలిస్తూ ఏలుతూ వస్తూ ఉన్నాడు. ఈ ఏలిక సమయంలో ఇప్పుడేమో కొత్తగా వీళ్ళు ఏం అడుగుతా ఉన్నారంటే మమ్మల్ని ఏలడానికి రాజు కావాలని అడుగుతా ఉన్నారు. అది ఆయనకి నచ్చలేదు. ప్రవక్త అయినటువంటి సమూయేలుకి, న్యాయాధిపతి అయినటువంటి సమూయేలుకి
నచ్చలేదు.
నచ్చలేదు, అది ఇష్టంగా లేదు. దేవుడే కదా సర్వము తానే ముందుండి నడిపిస్తున్నప్పుడు వీళ్ళకి ప్రత్యేకించి రాజు ఎందుకు కావాల్సి వచ్చింది? రాజుతో అవసరం ఏముంది వాళ్ళకి? దేవుడే కదా రాజుగా ముందుండి నడిపిస్తున్నప్పుడు ఇంకా ప్రత్యేకంగా వీళ్ళకి రాజు ఎందుకని? అందుకే దేవుడు అక్కడ బాధపడుతున్నట్టు మనకు కనపడతా ఉంది ఆ వచనంలో. నిన్ను కాదయ్యా విసర్జించినది, నన్ను. సమూయేలు, నిన్ను కాదు వాళ్ళు విసర్జించే, వదిలిపెట్టేది, విడిచిపెట్టేది, నన్ను విడిచిపెట్టేస్తున్నారు, నన్ను దూరంగా ఉంచుతా ఉన్నారు, నన్ను విసర్జిస్తా ఉన్నారు అని యెహోవా దేవుడు సమూయేలుకి చెప్తా ఉన్నాడు. విసర్జించేది నిన్ను కాదు, నన్ను, నన్ను నా ప్రజలు విసర్జిస్తున్నారు. నేను కన్న బిడ్డలుగా చూసుకునేటటువంటి నా ప్రజలు నన్ను విడిచిపెట్టేస్తా ఉన్నారు. వాళ్ళని ఏలడానికి రాజు కావాలని అడుగుతున్నారు. ఐగుప్తులో ఫరో నుంచి మొదలుకొని నేటి వరకు వాళ్ళని కాపాడుతూ వచ్చిన నన్ను విసర్జిస్తున్నారు. నిన్ను కాదు సమూయేలు, నువ్వెందుకు బాధపడతా ఉన్నావు? నీకు వ్యతిరేకంగా వాళ్ళేమో నిన్ను అడగల, నాకు వ్యతిరేకంగా రాజు కావాలని అడుగుతా ఉన్నారు. ఇక్కడ నలభై ఏండ్ల పాటు ఐగుప్తు నుంచి ప్రయాణం అయ్యేటప్పటికి కనానుకి దేవుడే కదా నాయకుడై ముందుకు నడిపించాడు మోషే ద్వారా. అప్పుడున్నాడా రాజు వీళ్ళని ఏలటానికి? అప్పుడు ఈ నలభై ఏళ్ళు వస్తున్న మార్గ మధ్యంలో యుద్ధాలు జరగలేదా ఎవరితోనూ? అప్పుడు ఏ రాజు గెలిపించాడని, ఏ రాజు నడిపించాడని ఇప్పుడు కొత్తగా మళ్ళీ వీళ్ళు రాజు కావాలి మాకు అని అడుగుతా ఉన్నారు? అంటే దేవుణ్ణి విసర్జించేస్తున్నారు, దేవుణ్ణి విడిచిపెడుతున్నారు, దేవునికి దూరంగా వెళ్ళిపోతా ఉన్నారు.
దేవుని యందు భయభక్తులు మాని నెక్స్ట్ దాని తర్వాత చూస్తే మీకు అర్థం అవుద్ది.
వారు నన్ను విసర్జించి
వారు నన్ను విసర్జించి ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము
ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయుచు వచ్చిన
చేయుచు వచ్చిన కార్యములన్నిటినీ ప్రకారముగా వారు నీ ఎడలను జరిగింపుచున్నారు.
కార్యములన్నిటి ప్రకారముగా ప్రకారముగా వారు నీ ఎడలను జరిగింపుచున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు సమూయేలుకు కొత్తగా ఉంది ఇది. మాకు రాజు కావాలి, మమ్మల్ని ఏలడానికి రాజు కావాలి అని అడగటం సమూయేలుకు కొత్తగా ఉంది. దేవుణ్ణి విసర్జించడం సమూయేలుకు కొత్తగా ఉంది. దేవుణ్ణి విడిచిపెట్టడం సమూయేలుకు కొత్తగా ఉంది. అందుకే మాకు వ్యతిరేకంగా అనుకూలంగా లేదు అని ప్రతికూలంగా మాట్లాడుతున్నారేంటి ప్రజలు అని బాధపడతా ప్రార్థన చేయసాగాడు సమూయేలు. కానీ దేవునికి ఇది వరకే ఈ విషయాలన్నీ తెలుసుగా. మన పితరులు చేసేటటువంటి ఈ కార్యక్రమాలన్నీ ఆయన చూస్తూ వచ్చాడుగా నలభై ఏళ్ల పాటు. ఆకా ఆహారం లేదని ఒకసారి, నీళ్లు లేవని ఒకసారి, మమ్మల్ని ఈ సముద్రంలో ముంచివేయడానికి కానీ ఒకసారి, ఇలా రకరకాలుగా రకరకాలుగా ఇంకొకసారి మోషే ప్రవక్త దేవునితో మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు వీళ్ళు దేవతలను వీళ్ళే ఒక పెయ్యిన రెడీ చేసుకొని ఇదే దేవుడు అనుకుని పూజించుకునే ఘనత, గొప్ప ఘనత కలిగినటువంటి ఇజ్రాయేలీ జనాంగము సమూయేలుకు కొత్త ఏమో కానీ దేవునికి కొత్త కాదు. అందుకే సమూయేలు ఏమనుకుంటున్నాడంటే, అయ్యో ఇదేంటిది, ఎంత సర్వము ముందుండి నడిపించిన దేవుడిని కాదని వీళ్ళు వేరే రాజుని కావాలని అడుగుతా ఉన్నారు అని సమూయేలు బాధపడతా ఉన్నాడు. కానీ ఈ విషయాలన్నీ సమూయేలుకు కొత్త కానీ దేవుడికి కొత్త కాదు. ఇవన్నీ చూసి వచ్చిన వాడే దేవుడు. ఇటువంటి విషయాలన్నీ అనుభవించిన వాడే. ఇజ్రాయేలీల జనాలు ఏ రకంగా ఆయనను హింసించారు, ఏ రకంగా అక్కడ సొనుక్కున్నారో, ఆయన ఏ రకంగా వేధించారన్న విషయం దేవుడికి తెలుసు. కానీ సమూలి సమూయేలుకి తెలియదుగా. సమూయేలు ప్రత్యక్ష సాక్షిగా ఇప్పుడు చూస్తా ఉన్నాడు. అయ్యో ఎంత మేలు చేసిన దేవుణ్ణి విసర్జించి వేరే రాజుని ఎందుకు తీసుకోమంటున్నారు వీళ్ళు, మమ్మల్ని పరిపాలించడానికి వేరే రాజు నియమించు, మమ్మల్ని మాకు న్యాయం తీర్చడానికి వేరే రాజు నియమించని ఎందుకు అడుగుతా ఉన్నారు అని లోపల మదన పడతా ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు సమూయేలు. అంటే మాకు వ్యతిరేకంగా ఉందా ఈ మాట? దేవుడే కదా సర్వ సర్వము నడిపిస్తున్నప్పుడు వీళ్ళకి ప్రత్యేకంగా ఇప్పుడు రాజు ఎందుకు కావాల్సి వచ్చింది అని ఆయన బాధపడటం మనం చూస్తా ఉన్నాం. తర్వాత అయితే వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియజేయము.
అయితే వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియజేయుము.
ఎలా తెలియజేయాలంట? దృఢముగా అంటే గట్టిగా. అయ్యా సమూయేలు రాజు కావాలంటున్నారు కదా వీళ్ళు, ఓకే, వాళ్ళు అడిగినట్టే వారిని రాజుని నియమించాయి, వాళ్ళు అడిగినట్టే వారికి రాజుని చూసిపెట్టు. కానీ ఆ రాజు ఎటువంటి కార్యాలు చేస్తాడో, ఎటువంటి పనులు చేస్తాడో ఇది కూడా ఓ మొక్క వాళ్ళకి చెప్పు. ఆ రాజు ఏం చేస్తాడో ఆ మొక్క చెప్పు అని రాజు గురించి చెప్తా ఉన్నాడు. చదవండి, తర్వాత ఉంటది.
సమూయేలు తనను రాజును అడిగిన జనులకు
సమూయేలు తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ వినిపించి ఇలాగన చెప్పెను.
యెహోవా మాటలన్నీ వినిపించి ఇలాగున చెప్పును, మిమ్మల్ని ఏలుబోవు రాజు
ఏమని? మిమ్మల్ని ఏలుబోవు రాజు ఎట్టివాడనగా అతడు మీ కుమారులను పట్టుకొని తన రథములను
ఎట్టివాడనగా అతడు మీ తన రథములను తోలు తోలుటకును తన గుర్రములను కాపాడుటకును
తోలుటకును తన గుర్రములను కాపాడుటకును వారిని ఉంచుకొనును.
వారిని ఉంచుకొనును. కొందరు అతని రథముల ముందర పరిగెత్తుదురు.
కొందరు అతని రథముల ముందర హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతవరకు స్వతంత్రంగా బతికేటటువంటి ఇశ్రాయేలీ జనమట రేపొద్దున రాజు నియమిస్తే ఏమైపోతారు? ఆయన రథాలకి అటుగా ఇటుగా బౌన్సర్లుగా మిగిలిపోతారు. ఆయన రథాలకి అటు ఇటుగా బాడీగార్డులుగా మిగిలిపోతారు, కాపర్లుగా మిగిలిపోతారు. ఏమడుగుతున్నారో అర్థం కాక ఇజ్రాయేల్ జనం మాకు న్యాయం తీర్చడానికి రాజు కావాలి అని అనుకున్నారు. కానీ రాజు వస్తే ఈ రకమైనటువంటి పరిపాలన మనం ఉంటది అన్న ఆలోచన వాళ్ళకి కలగలేదు.